అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం పోలిపాడ్యం నాడు వెలిగించే పోలిపాడ్యమి ఒత్తి చేసుకుందాం. మనం కుంభవత్తులను కూడా ముప్పై మూడు ముప్పై ఐదు ఈ విధంగా పెట్టుకుంటాము, కానీ ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. దారాన్ని మనము ఎలాంటి నలకలు లేకుండా చేసుకొని ఈ విధంగా సన్నని దారంలా పోగులు పోసుకోవాలి. ఇలాంటి ఒక నోట్బుక్ కానీ అట్ట కానీ ప్యాడ్ కానీ దానికి ఈ విధంగా మనం ఐదు పోగులు అనేటివి పోసుకోవాలి. దీనిని అరటి డొప్పపై కానీ కొబ్బరి చిప్పపై కానీ దేనిపైన అయినా కూడా పెట్టి వెలిగించవచ్చు. ఈ విధంగా పోసుకున్న తర్వాత వీటిని కట్ చేసుకొని ముప్పై మూడు భాగాలు చేసుకోవాలి. అయితే ఎంత వీలైతే అంత చిన్నగా చేసుకోవాలి, ఎందుకంటే ఒత్తులు చిన్నగా ఉంటేనే నీళ్ళల్లో మునగకుండా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఒకవేళ మనకు ఈ మనం ముప్పై మూడు పోగులు కాలేదనుకో మళ్ళీ ఐదు పోగులు పోసుకొని కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు సన్నని మొగ్గల్లాగా ముప్పై మూడు అనేటివి చేసుకొని పెట్టుకోవాలి. మనము ఈ దీపాలను గుడిలో కానీ నది వద్ద కానీ తులసి కోట దగ్గర కానీ బావి దగ్గర కానీ లేదు అంటే ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు. మనము పోలిపాడ్యం నాడు ఈసారి శుక్రవారం వస్తుంది కదా, ఆ రోజు వెలిగిస్తాము. పోలి అని మహిళ ఏ విధంగా ఎంతో భక్తితో అత్తగారు వద్దన్నా కూడా అత్తగారు నదికి వెళ్ళింది చూసి కవ్వానికి ఉన్న వెన్నతో ఏ విధంగా చేసింది అనేది మనం విన్నాము. ఈ విధంగా మనం ఫస్ట్ అయితే మొగ్గలు ఫస్ట్ పదకొండు పదకొండు తీసుకొని గుండ్రగా ఒక పువ్వు ఆకారం వచ్చేటట్టు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటూ కొంచెం వాటర్ కానీ ఆవు పాలు కానీ లేకపోతే విభూతి కానీ అద్దుకోవాలి. ఈ విధంగా అద్దుకుంటూ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకా కొంచెం పైకి కూడా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు గుండ్రగా తిప్పుకుంటూ ఇంకా కొంచెం పైకి పదకొండు పెట్టుకోవాలి. మళ్ళీ కొంచెం పైకి ఇంకో పదకొండు పెట్టుకోవాలి. పోలి వాళ్ళ అత్త మిగతా కోడళ్ళందరినీ కూడా తీసుకొని నది వద్ద స్నానం చేసి పుణ్యం వస్తుందని వెళ్తుంది. కానీ తనను తీసుకెళ్ళదు, ఇంట్లో పనులన్నీ అప్పచెప్తుంది. కానీ ఆమె భక్తి శ్రద్ధలతో కవ్వానికి ఉన్న వెన్నను తీసుకొని దానికి కొంచెం క్లాత్ని ఒత్తిగా చేసుకొని ప్రతిరోజు వెలిగించి గంప కింద అత్తగారు చూడకుండా పెడుతుంది. ఆ భక్తికి పెచ్చి మెచ్చింది ఆ దేవుడు ఆమెను స్వర్గానికి తీసుకువెళ్తాడు. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కొబ్బరి చిప్పలో చూపిస్తున్నాను. కొబ్బరి చిప్పలో కూడా మునగదండి. ఈ విధంగా మనం వెలిగించుకోవచ్చు. చాలా ఈజీగా వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా పోలిపాడ్యమి వత్తిని చేసుకోండి.
ఇంకా వివిధ రకాల.
పోలిపాడ్యమి ఒత్తులు కార్తీక మాసం ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.